కబ్బరకొండ రామ రామ, గిసవంటి ఎమ్మెల్యేని కూడా చూడవలసి వచ్చనేముల్లా ఈ కలియుగంలో. మా పార్టీలకే ఇస్తాం, మా పార్టీలకే ఇస్తాం, మీకు ఇయ్యం. కుండ బద్దలు కొట్టిండు గీ తుంగతుర్తి ఎమ్మెల్యే. ఏమన్నాడో ఇందాం పారు ఒకసారి. కులం కాదు, స్థలం కాదు, సాటివారి పిల్లే దయ్యమై పట్టినట్టే ఉందిగా కాంగ్రెస్ వాళ్ళ ముచ్చట. ఈ పాడైపోను గారా, ఓట్లు వేసిన వాళ్ళు అంటే ఇక కాంగ్రెస్ కార్యకర్తలకే ఇండ్లు ఇస్తారట ఇందిరమ్మ ఇండ్లు. ఆ తుంగతుర్తి ఎమ్మెల్యే మందుల సామేలు ఏమనుకొస్తుండంటే, మా కాంగ్రెస్ కార్యకర్తలకే ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వబోతున్నాము, నిరుపేదలకు ఇవ్వము, ఇండ్లు లేని వాళ్ళకు ఇవ్వము అన్నట్టుగా మాట్లాడుతుండుల్లా. హబ్బా నీ దండం పెడితే నాయన, ఇదా ప్రజాస్వామ్యము, ఇదా ఎమ్మెల్యేల తీరు, ఇదా నాయకుల ముచ్చట అని ఈ నోట ఆ నోట ఒకటే గుంపిస్తుర్రట. ఇక మరి తుంగతుర్తి ఎమ్మెల్యే మందుల సామేలకు ఇట్లా ఎందుకు అనిపించింది, ఏమిటి కానాడు, అసలు ఏమన్నా ఇలం బలం ఉందా ఈ ముచ్చట, ఏమన్నా అందం సందం ఉందా, ఇదేనా ఎమ్మెల్యేల తరీకా, ఇదేనా ఒక ప్రజాప్రతినిధి తరీకా అని అనుకొస్తుర్రులా ఈ ముచ్చట ఎరికైన జనాలు. ఇక చూడుర్రి ఏమంటుండో.
నా వంతుకు ఈ నియోజకవర్గానికి 3500 ఇల్లు వస్తాయి. 3500 ఇల్లు వస్తాయి. నికారసైన పేదలు ఎవరైతే ఉన్నారో మీరందరూ కనుక ఊళ్ళో పెద్ద మనుషులు కూర్చొని, కాంగ్రెస్ కార్యకర్తలు కూర్చొని, మొట్టమొదటి కాంగ్రెస్ కార్యకర్తలు ఇచ్చింది ఎవరికైనా నేను అది కూడా చెప్తున్నాను.